పాపం, ఫుల్ బిల్ వచ్చింది. Madam, current bill.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఓ అమ్మా, కొట్టకు, నేను కరెంట్ బిల్ అయినని.
చెప్పవా? ఏందన్నా?
దీని పిచ్చి లేచిందా ఏంది? కరెంట్ బిల్ అని ఇప్పుడు చెప్పినా మళ్ళీ ఏందన్నా అని అడుగుతా. ఏం లేదు, ఇగో ఈ నెల మీ కరెంట్ బిల్ మొత్తం 1200 వచ్చింది, తీసుకో. 1200 వచ్చింది, తీసుకో.
ఏ, తక్కువనే వచ్చినట్టుంది ఈ మధ్య బిల్.
ఓ లేవమ్మా, లేవమ్మా, లేవమ్మా. ఓ లేవమ్మా, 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 లేవమ్మా. ఓ అమ్మ, లేవమ్మా, లేవమ్మా.
అన్నా, అన్నా, మాదేనా బిల్లు? లేకపోతే మీది పక్కింటి వాళ్ళది కలిపి వేసిరా మాకు బిల్లు?
అయ్యమ్మ, నువ్వు కరెంట్ బిల్ ఏం కట్టద్దు అని ఈ లిస్ట్ తీసుకొని మీ మమ్మీకి.
నాకు డౌట్, మీ ఇంట్లో కరెంట్ బిల్ ఎందుకు కట్టారు?
ఏం లేదు, నేను కూడా మాది కూడా చెక్ చేస్తా.
మన బిల్లు కట్టద్దు అన్నావు కదా, thank you.
నువ్వు కట్టాల్సిన అవసరం లేదు, మీ మమ్మీ కట్టాలి, మీ డాడీ కట్టాలి, సరేనా?
ఇంకా పక్కింటి వాళ్ళు రైస్ కుక్కరు, ఫ్యాన్లు, కూలర్లు, హీటరు, వాషింగ్ మిషను, ఇంకా హీటర్లు, ఫ్యాన్లు, కూలర్లు, వాషింగ్ మిషన్లు అన్ని.
చెవులకి రక్తం వస్తుంది. ఛీ, వీళ్ళకి కరెంట్ బిల్ ఏమో.
ఏమే స్మైలీ, మార్కెట్ పోయి కూరగాయలు తెస్తా అని చెప్పి పాలు పొయ్యి మీద ఉంచమని చెప్పిన, చూసుకోమని చెప్పిన. నువ్వేం చేసినావు? పాలు వంగబెట్టొచ్చి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తావా అవే నువ్వు? ఆ? లే, లే, పాలు వంగబెట్టి, పాలు వంగబెట్టి, పాలు వంగబెట్టినా?
అసలు కరెంట్ బిల్లు వాడే మమ్మీ ఫోన్ చూస్తుండు, ఏసీ ఆన్ చేసుకుండు, కూలర్ ఆన్ చేసుకుండు, రూమ్లో చల్లగా ఉంచుకుండు మమ్మీ. ఓ, వాడెటు పోయిండే? ఆడుకోనికి పోయిండే. స్నాక్స్ తెచ్చుకోపో, 5 రూపాయలు అయ్యి. నేను కొనుక్కొని పోతున్నా, బాయ్.
స్నాక్స్ పైసలు ఇయ్యే, పైసలు ఇయ్యే. ఓ మమ్మీ, పైసలు. ఏమంటే అటుకులు బుక్కు. గీ అటుకులు నాకెందుకు? నాకు పైసలు ఇయ్యి. పైసలు తెచ్చినావా?
పైసలు, పైసలు అంట పైసలు. ఇవ్వ, లడ్డూలు తింటా.
సరే మమ్మీ, ఇదే తింటా, పోయి ఆడుకుంటా.
ఏమే స్మైలీ, పాల ప్యాకెట్ తోటి ఛాయ పెట్టిన అమ్మని.